మనకు తెలియక చేసే అమంగళకరమైన పనులు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని భర్త తీయకూడదు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళ్తూ ఉంటారు. అలా కాళ్ళు దాటి వెళ్ళడం మంచిది కాదు. బట్టలను, ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. భోజనం చేసిన తర్వాత తలస్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకును కూడా తెంచకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని డబ్బులు లెక్కించకూడదు. లక్ష్మీదేవి స్వరూపముగా భావించే గడపపై కూర్చోకూడదు. గడపపై తల ఆనించి నిద్రపోకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలనే కట్టుకుంటారు. అలా అసలు చేయకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసి నిద్రించకూడదు. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా చేయకూడదు. చీకటి పడిన తర్వాత, ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవకూడదు. రోలు, రోకలి బండ, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచరాదని, అలా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తొలగించుకోకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంట్లో ఉంచకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళరాదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంట్లో వేయరాదు. పెరుగును, ఉప్పును అప్పు ఇయ్యరాదు. వేడివేడి అన్నంలోకి పెరుగు వేసుకోరాదు. తిన్న తర్వాత ఒళ్ళును విరవరాదు. పాచిముఖంతో అద్దం చూసుకోకూడదు. వికలాంగులను వేళాకోళం చేయకూడదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఒంటి కాలుపై నిల్చోరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టి ఇంటి నుండి కూతురు అత్తింటికి వెళ్ళకూడదు. చేతి గోళ్లను కొరకరాదు. అన్నా తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోకూడదు. ఒంటి అరిటాకును తీసుకురాకూడదు. భోజనం తర్వాత చేతిని వెంటనే కడుక్కోవాలి. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చేయరాదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలను తడవకుండా కడగరాదు. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకొని కాళ్ళు చాపుకొని కూర్చోరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. గడప ఇవతల నుంచొని భిక్షను వేయరాదు. శుభానికి వెళ్ళేటప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. అశుభానికి వెళ్ళేటప్పుడు పురుషులు ముందు ఉండాలి. తులసి కోటను ఎప్పుడూ ఇంటి గోడలకు ఆనిచ్చి నిర్మించరాదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదాలు చేయరాదు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశల్లో మాత్రమే చేయాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తర మూలలో బరువైన వస్తువులు పెట్టకూడదు. అయితే ఇంట్లో వారి మధ్య గొడవలు తలెత్తే ప్రమాదం ఉంటుంది. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోకూడదు. అలానే బయటకు వెళ్ళేటప్పుడు మనకు మంచి జరగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. సోమవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అద్దంలో ఒకసారి ముఖాన్ని చూసుకొని వెళ్ళడం ద్వారా వెళ్ళే పనిలో విజయం కలుగుతుంది. మంగళవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో బెల్లం ముక్క వేసుకొని వెళ్ళడం మంచిది. బుధవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ధనియాలు నోట్లో వేసుకొని వెళ్ళడం మంచిది. గురువారం బయటకు వెళ్ళేటప్పుడు జీలకర్ర నోట్లో వేసుకొని వెళ్ళడం మంచిది. శుక్రవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని తిని వెళ్ళడం మంచిది. శనివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అల్లం ముక్కను నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళడం మంచిది. ఆదివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కిల్లి లేదా తమలపాకును సేవించడం మంచిది.